హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను గోధుమ పిండితో ఎంతో హెల్దీ అయిన గవ్వలు చూపించబోతున్నాను. చాలా గుల్లగా చాలా చాలా బాగుంటాయి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయండి. హెల్దీగా బెల్లంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కప్పున్నర గోధుమ పిండి తీసుకోవాలండి. కప్పున్నర పిండికి మనకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. కొలత కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. కప్పున్నర పిండి తీసుకున్నాను. తర్వాత అందులోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా అందులో కొంచెం ఉప్పు వేస్తే బాగుంటుంది. తర్వాత మనం మైదా పిండి కాకుండా గోధుమ పిండి యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అంటే కొంచెం సోడా వేసుకోవాలి. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ కరిగించిన నెయ్యి వేసుకోవాలి. దీనివల్ల చాలా గుల్లగా చాలా చాలా బాగా వస్తాయి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పిండిని ఇలా ముద్ద చేస్తే మనకి ముద్ద వచ్చేటట్టు రావాలి, లేకపోతే సరిగ్గా రావన్నట్టు. మీకు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేడి చేసి వేసుకోవాలి. చూసారా, ఇలా అంటే ఇలా రావాలి, లేకపోతే మనం కొంచెం అయినా నెయ్యి వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మంచినీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇది మరీ లూజ్గా చేసుకోవద్దండి, కొంచెం గట్టిగానే తడుపుకోవాలి పిండి అనేది. చూసారా, ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడైతేనే బాగా వస్తాయి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనకి చిన్న చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. మనకి పీట ఉంటుంది, ఇలా చిన్న సైజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇలా చెక్క పీట వస్తుంది, గవ్వల పీట, దాంతో అయినా చేసుకోవచ్చు. లేకపోతే కొత్త దువ్వెన ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. లేదంటే జల్లిగంట గరిట ఉంటుంది కదా, మనం పాపడాలు తీసేది నూనె దాంట్లో వేసుకుంటాం కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు అండి. పీట ఉండాల్సిన అవసరం లేదు, దువ్వెనతో అయినా జల్లి గరిటెతో అయినా చేసుకోవచ్చు. నేను చెక్క పీట ఉంది కాబట్టి దీంతో చేశాను. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ హీట్ అయినాక మాత్రమే వేసుకోవాలి. ఇది బాగా హీట్ అయితే తొందరగా పైకి వచ్చేసి లోపల కుక్ అవ్వవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే లోపల దాకా వేగుతాయి, క్రిస్పీగా అవుతాయి. చూసారా, వాటి అంతలో అవే పైకి తేలిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ముందే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి, పైన మాడిపోతాయి, కలర్ చేంజ్ అవుతాయి, లోపల కుక్ అవ్వవు. ఇలా మొత్తం కంప్లీట్లీ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్న తర్వాతనే ఇలా అన్నీ పైకి వచ్చిన తర్వాతనే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతుంది. మనం ఒక్కసారే అలాగే ఉంచొద్దు, ఇలా మొత్తం చుట్టూరా వేయించుకుంటేనే మొత్తం అంతా చుట్టూరా ఒకటే కలర్ వస్తాయి. లేకపోతే ఒకవైపు తెల్లగా ఒకవైపు కలర్ వస్తూ ఉంటాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మరి మొత్తం కలర్ బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం బయట తీసేసినాక కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి నార్మల్గా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే బాగుంటుంది. మరి మాడితే కూడా అంత టేస్ట్ ఉండదు, ఎక్కువ కలర్ వస్తే కూడా. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ తీసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకో బ్యాచ్ కూడా వేసేసుకోవాలి. మనకి 2-3 బ్యాచ్ లాగా వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి వేసుకుంటే వేడి తక్కువ అయ్యి సరిగ్గా కుక్ అవ్వవు. అందుకే మనకి ఎన్ని సరిపోతాయో అన్నీ మాత్రమే వేసుకోవాలి. మొత్తం నిండుగా వేసుకుంటే వేడి ఒక్కసారి చల్లగా అయిపోయి అస్సలు సరిగ్గా కుక్ అవ్వవు కాబట్టి మనకి అందులో ఎన్ని సరిపోతాయి మాత్రం అన్నీ వేసుకోవాలి. ఇవి ఇలా కుక్ అవుతూ ఉంటే తర్వాత మనం వేరే స్టవ్ మీద ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మనం కప్పున్నర పిండికి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అరకప్పు వాటర్ వేసుకోవాలి. చూసారా, అరకప్పు వాటర్ వేసుకొని మనకి తీగ పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ముదిరి పాకం వచ్చేస్తే గట్టిగా అయిపోతాయి మనం చేసుకున్న గవ్వలు అనేది. మొత్తం కరిగించిన తర్వాత మనం చూసుకుంటూ ఉండాలి, తొందరగా పాకం వచ్చేస్తుంది. చూసారా, ఇలా అనుకుంటూ ఉంటే మనకు తెలుస్తూ ఉంటుంది తొందరగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన వాటికి మనకి ఇలాచీ ఫ్లేవర్ కావాలంటే ఈ స్టేజ్లో ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇవన్నీ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాత అవి వేసేసుకోవాలి. ఇదంతా అంతా వాటికి పట్టి గవ్వలకు పట్టే అంతసేపు కలుపుతూనే ఉండాలి. మనకి పాకం అనేది గవ్వలకు పడుతూ ఉంటుంది. మీరు పాకం ముదిరి పాకం పడితే మాత్రం గట్టిగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులో పాకం కొంచెం ఉంటుంది కదా, గిన్నెలోనే ఉంటే వాటికే పట్టేస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లో వేసేసుకొని సపరేట్ సపరేట్గా పెట్టేసుకున్నాం అనుకో, మనకి చల్లారిన తర్వాత విడిగా మంచిగా విడివిడిగా అయిపోతాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి చేసి పెట్టొచ్చండి. బెల్లంతో ఇలాంటి చక్కెరతో కూడా చేసుకోవచ్చు. అది మరోసారి చూపిస్తాను. చూసారా ఎంత గుల్లగా చాలా చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి 15-20 రోజుల పాటు నిలువ ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.